Hi friends, welcome back to my channel. నేను మీ Srivani, Sri cooking vlogs. Today recipe వచ్చి హెల్దీ అయిన నువ్వులు పల్లీల ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఏజ్ అటెండ్ చేసిన పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, చిన్న పిల్లలకు కానీ హెల్దీగా స్నాక్స్ ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇప్పుడు హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. అవి మంచిగా మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి నేను చాట్లో వేసుకున్నాను. అవి మంచిగా ఆరాలి, ఫుల్గా ఆరిపోవాలి. కొంచెం కూడా హీట్ అనేది ఉండకూడదు. ఆరితేనే మనకు మిక్సీ పట్టడానికి బాగుంటుంది. అదే ప్యాన్లో నేను రెండు కప్పులు నల్ల నువ్వులు యాడ్ చేసుకున్నాను. నల్ల నువ్వులు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా చిటపటా అని కొంచెం తెల్లగా ఓపెన్ అయినట్టు వస్తాయి. అలాగా సిమ్లో పెట్టుకొని లేదా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే పైన మాడిపోతుంది, లోపల పప్పు వేగదు. సో అందుకని మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకొని అవి చిటచిటా అంటాయి. మీకు ఆ స్మెల్ అనేది కూడా వస్తుంది నువ్వులు వేయించేటప్పుడు. ఆ స్మెల్ వచ్చేటప్పుడు మంచిగా పెట్టుకొని ఆ నువ్వులన్నీ ఓపెన్ అయ్యి వైట్గా ఉంటుంది. అప్పుడు మనకు నువ్వులు వేగినట్టండి. చూసారుగా చిటపట అంట మంచిగా వైట్ వైట్గా ఓపెన్ అవుతున్నాయి. ఈ ఇలా ఉన్నప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని అదే ప్యాట్లోకి పెట్టుకొని ఈ వేసిన పప్పులన్నీ మంచిగా పైనుండి పొట్టంతా తీసి చెరిగేసుకోవాలండి. చెరిగేసుకుంటే కొంచెం నేను చేసే ఉండకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇవి కూడా అదే చాట్లు వేసుకొని నువ్వులను కూడా కొంచెం నలిపినట్టు చెరుక్కుంటే మనకు నువ్వుల మీద ఉండే పొట్టు కూడా పోతుంది కొంచెం. అంతేనండి. ఇవి రెండు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని కంప్లీట్గా ఆరిపోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ నేను కొంచెం pumpkin seeds, watermelon seeds, flax seeds, తెల్ల నువ్వులు కొంచెం, పల్లీలు కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి కొంచెం ఉంటే అవి కూడా యాడ్ చేశాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి కూడా లైట్గా హీట్ చేసుకుని ఇవి కూడా దాంట్లో పోసుకొని అన్నీ మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఫుల్గా ఆరిపోవాలండి నువ్వులు వేరుశనగ పప్పులు, అప్పుడే మనకు ఉండకొస్తుంది. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు ఇలాచి వేసుకోండి, అది స్మెల్ కోసం. దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న pumpkin seeds, watermelon seeds, తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకుందంటే ఈ ఫస్ట్ ఒక లైట్గా కొంచెం ఉప్పు, స్వీట్ కదండి, కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుంది. ఇది మంచిగా కొంచెం మిక్సీ పట్టిన తర్వాత దాంట్లోనే ఒకటిన్నర కప్పు బెల్లం యాడ్ చేసుకున్నాను నేను. ఒకటిన్నర కప్పు వేస్తే కరెక్ట్గా ఉంటుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైనా సరే, మేము స్వీట్ ఎక్కువ తింటామంటే ఒకటిన్నర కరెక్ట్గా, తక్కువ తినేవాళ్ళు ఒకటి వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని అంతా మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను రెండు సార్లుగా వేసుకున్నానండి, ఒక్కసారిగా ఇది అవ్వలేదు మిక్సీ, అందుకని. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ వేసింది, రెండోసారి వేసింది అంతా చేతితో బాగా కలుపుకొని దీంట్లో మీకు నెయ్యి కావాలన్నా కొంచెం యాడ్ చేసుకొని ఉండలు కట్టుకొని, నేను నెయ్యి యాడ్ చేశానండి కొంచెం, జస్ట్ ఒక స్పూన్ అంతేనండి.
ఇలా ఉండలు చేసుకొని తింటే దీన్ని మనం తిమ్మిరని కూడా అంటాం. కాకపోతే మనం ఉత్త నువ్వులతో వేసుకొని చేసుకుంటాం ఏజ్ అటెండ్ చేసినప్పుడు. ఇలా చేసుకుందంటే పిల్లలకి డైలీ ఒకటి రెండు ఇచ్చామంటే చాలా హెల్దీ స్నాక్స్ అండి. బ్యాక్ బోన్ కానీ బోన్ స్ట్రెంగ్త్ కానీ చాలా బాగుంటుంది. ఇది కాల్షియం అన్నీ ఉంటాయండి దీంట్లో మనకు. సో దీన్ని మనం ఇలా తయారు చేసుకుని తింటామంటే ఏజ్ అటెండ్ చేసిన పిల్లలకి ఏజ్ అటెండ్ చేసిన టైంలో ఇచ్చామంటే బ్యాక్ పెయిన్ అనేది కూడా రాకుండా ఉంటుంది. చాలా హెల్దీ అయిన నువ్వుల పల్లీల చిక్కీ రెడీ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి తిని చూసి లైక్ చేయండి, వీడియో చే సారీ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.